జనసేనతో పొత్తులో ఉన్న పార్టీ అధికారంలోకి రాబోతుందని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు విష్ణుకుమార్ రాజు కీలక వ్యాఖ్యలు చేశారు ప్రజలంతా ఆ కూటమికే ఓటు వేసేందుకు సిద్ధంగా ఉన్నారని రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలపైనే ఉందని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే వైసీపీకి ఓటు వేయొద్దని విష్ణుకుమార్ తెలిపారు రాష్ట్ర అభివృద్ధిపై షర్మిల అడుగుతున్న ప్రశ్నలకు ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఒక ఇంట్లో ఒంటరి మహిళ ఉంటుంటే ఆ ఇంట్లో అరవై ఏడు ఓట్లు నమోదు అయ్యాయని దీనిపై కలెక్టర్కు ఫిర్యాదు చేస్తే తొలగిస్తామని చెప్పారన్నారు కొత్తగా విడుదలైన ఓటర్ లిస్ట్ పరిశీలిస్తే అరవై ఏడు ఓట్లకు కేవలం ఐదు ఓట్లు మాత్రమే తొలగించారని విష్ణుకుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసిన ఓటర్ల జాబితా సరిచేయకపోవడం ఏమిటని ఇక రాష్ట్రపతికి మాత్రమే ఫిర్యాదు చేసుకోవాలని రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుందని మండిపడ్డారు నమస్కారం ముందుగా ఈరోజు నేషనల్ వాటర్స్ డే అంటే ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు ఈరోజు ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే నథింగ్ లైక్ ఓటింగ్ ఐ ఓట్ ఫర్ ష్యూర్ అనేది ఆ థీమ్ తోటి ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాలి అనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము కూడా కార్యక్రమము ఈ నేషనల్ వాటర్ డే సెలబ్రేషన్ అనేది జరుగుతుంది ఈరోజు మనము ఇదే రోజు నాడు ఈ నేషనల్ వాటర్స్ డేకి మనము డెమోక్రసీకి ట్రిబ్యూట్స్ ఇవ్వటం అనేది ముఖ్య ఉద్దేశం అందుకే వాటర్స్ డే సెలబ్రేషన్స్ చేసుకోవటం జరుగుతుంది అంటే డెమోక్రసీ అనేది ఆంధ్ర రాష్ట్రంలో లేదు మిగిలిన చోట ఉంటే ఉండొచ్చు ఆంధ్ర రాష్ట్రంలో ఈ ఎలక్షన్ వాటర్ లిస్టుల ప్రకారం చూస్తే అసలు డెమోక్రసీ అనేది లేదు మొత్తమంతా మేనేజ్డ్ సిగ్గుతోటి తలదించుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎవరైతే ఆంధ్ర రాష్ట్రానికి ఎలక్ట్రోరల్ ఆఫీసర్ గారు ఉన్నారో తప్పనిసరిగా దీనిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది నేను చెప్పే విషయాలపైన నేను మే ముప్పై ఒకటి నుంచి ఎప్పుడైతే ఫస్ట్ డ్రాఫ్ట్ ఓటర్ లిస్ట్ వచ్చిందో దాన్ని దృష్టిలో పెట్టుకుని డే టు డే ప్రతి హౌస్ టు హౌస్ వెరిఫై చేసి ఈ నార్త్ నియోజకవర్గంలో సుమారు నలభై వేల దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పి నేను అధికారులకి తెలియచేయటం జరిగింది ఇన్ రైటింగ్ ఇచ్చి నేను పదమూడు ఈమెయిల్స్ ద్వారా పంపించడం జరిగింది అయినా ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి చెప్పింది ఏంటంటే అక్టోబర్ ట్వంటీ సెవెంత్ నాడు ఓటర్ లిస్టు కొత్త ఓటర్ లిస్టు రిలీజ్ అవుతుంది దాంట్లో కంప్లీట్గా కరెక్ట్ చేస్తామని చెప్పి చెప్పారు అక్టోబరు ఇరవై ఏడున కొత్త ఓటర్ లిస్టు వచ్చింది శాంపుల్కి కూడా ఒక్క ఓటు కూడా తీయలేదు శాంపుల్కి అంటే ఎంత దౌర్భాగ్యమో ఎంత దురదృష్టమో ఈ రాష్ట్రంలో అసలు ఎన్నికల కమిషన్ పనితీరు ఎవరైతే ఇక్కడ ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళు పనితీరు చాలా సీరియస్గా చూడవలసిన అవసరం ఉంది ప్రజాస్వామ్యాన్ని కూలీ చేయడానికి ఆ విధంగా ఉంది తరువాత మేము ముఖ్యంగా ఈ నలభై వేల ఓట్ల గురించి ఇప్పుడు చెప్పేదానికి అంత టైం లేదు కానీ నార్త్ నియోజకవర్గంలో బూత్ నెంబర్ నూట ఎనభై రెండు వార్డు నెంబర్ పద్నాలుగు బాలయ్య శాస్త్రి లేఅవుట్లో ఒక డోర్ నెంబరు నలభై తొమ్మిది యాభై నాలుగు బై ఎనిమిది ఈ డోర్ నెంబర్కి సంబంధించిన ఓనర్ గారు శ్రీమతి శైలేజ నాయర్ గారు శైలేజ నాయర్ గారు దాంట్లో ఒకే ఒక్కరు ఉంటున్నారు అక్కడ కానీ ఆ ఇంటిలో మాత్రము అరవై ఏడు దొంగోట్లు పుట్టుకుని వచ్చేసినాయి అరవై ఏడు దొంగోట్లు ఉన్నాయని చెప్పి ఓటర్ లిస్టులు అన్నీ నేను చూపిస్తూ ఈ ప్రభుత్వానికి ఇక్కడ ఉన్న అధికారులకి కంప్లైంట్ చేసినప్పటికీ కూడా అన్ని అన్ని ఓటర్ లిస్టులు ఉన్నాయి కంప్లైంట్ చేసిన తర్వాత ఇమీడియట్గా కలెక్టర్ గారు ఏమన్నారంటే ఆయన కూడా కలవటం జరిగింది మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని తప్పనిసరిగా ఈసారి తీసేస్తాము ఈ వచ్చి ఎన్నికల ఓటర్ లిస్టు వస్తుంది జాన్వరి ఇరవై రెండు నాడు దాంట్లో ఎట్టి పరిశ్రమ తీసేస్తామని చెప్పారు నేను కలెక్టర్ గారిని కలిసాను పదహారు నవంబర్ని కలిసాను ఆయనే చెప్పారు యాభై ఏడు ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయి దాంట్లో తొలగిస్తామని చెప్పారు సరే తొలగించేస్తారేమో అనుకుని మేము అనుకున్నాము ఇప్పుడు ఈ లిస్టు నిన్న వచ్చింది వెరిఫై చేస్తే యాభై ఏడు ఓట్లు దొంగ ఓట్లకి కేవలము ఐదు ఓట్లు మాత్రమే తొలగించారు అంటే ఇంకా యాభై రెండు ఓట్లు అక్కడ దాంట్లో దొంగ ఓట్లు ఉన్నాయి మరి లిస్టు ప్రిపేర్ చేసేము డెమోక్రసీ పునరుద్ధరించేస్తాము లేకపోతే డెమోక్రటిక్గా ఎలక్షన్స్ జరగాలి అనే భావన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఉందేమో కానీ ఇక్కడ మాత్రం జరగటం లేదు ఆఖరికి ఈ అరవై ఏడు అరవై ఏడు దొంగ ఓట్ల గురించి నేను ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారై ఫోర్టీన్త్ చీఫ్ ఎలక్ట్రూరల్ ఆఫీసర్ గారు మీరు ఇచ్చిన కంప్లైంట్స్ అన్నీ పరిగణలోకి తీసుకున్నాము పదమూడు వేల మూడు వందల డెబ్భై ఎనిమిది ఓట్లు మేము తొలగించేమో అని చెప్పారు ఇంకా అది అన్ని వెరిఫై చేయాలి కానీ ఈ అరవై ఏడు ఓట్లు దాని విషయం చూస్తే యాభై ఏడు నుంచి ఐదు ఓట్లే తొలగిస్తే యాభై రెండు ఓట్లు ఓట్లు అక్కడ దాచుకుని ఉంచారు నేను ఎప్పుడైతే ఈ దొంగ ఓట్ల గురించి పేపర్లో వచ్చిందో పబ్లిసిటీ జరిగిందో వైఎస్ఆర్సీపీ నాయకులు అబ్బాయి దీంట్లో ఓటర్ లిస్టులు అసలు ఓట్లే లేవు రెండు ఓట్లే ఉన్నాయని చెప్పి వాళ్ళు ప్రచారం చేశారు దిక్కుమాలి ప్రచారం చీప్ ట్రిక్స్ ఇప్పుడు ఇది ఒకటే కాకుండా ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ డోర్ నెంబర్ని కూడా వీళ్ళు అరవై ఏడు ఓట్లకి దొంగ ఓట్లకి ఒక్కొక్కడికి ఒక్కొక్క డోర్ నెంబర్ ఇచ్చేశారు ఒక వ్యక్తికి ఒక డోర్ నెంబరు అంటే ఈ ఓటర్ లిస్టులో మోర్ దెన్ టెన్ ఓట్స్ ఇన్ ఇన్ వన్ డోర్ నెంబర్ దాన్ని కప్పిపుచ్చటానికి ఒక డోర్ నెంబర్ని ఆ యాభై డోర్ నెంబర్లు అరవై డోర్ నెంబర్ల కింద మార్చేశారు పాపము ఆ యాభై నలభై తొమ్మిది యాభై నాలుగు బై ఎనిమిది దాని డోర్ నెంబర్ని నలభై తొమ్మిది యాభై నాలుగు డ్యాష్ ఎనిమిది ఈఆర్ టూఈ కింద పెట్టేశారు పెట్టేసి వాటర్ లిస్టులు పెట్టారు ఇంతకంటే సిగ్గుమాలని పని ఏమి లేదు సో ఇక్కడ ఎలక్ట్రల్ ఆఫీసర్ గారు దయచేసి మరి ఎవరు చెప్పుకోవాలో తిరిగట్లేదు ఆఖరికా దేవుడు చెప్పాలో లేకపోతే జగన్మోహన్ రెడ్డి చెప్తేనే కానీ ఈ ఓట్లు మళ్ళీ తొలగించే పరిస్థితి కనపడదేమో నాకైతే అర్థం కావటం లేదు నిజంగా కూడా కొన్ని లక్షలాది రూపాయలు మనం ఖర్చు పెట్టుకుని ఎన్నో మ్యాన్ అవర్స్ వేస్ట్ చేసి గవర్నమెంట్ పని మనం చేసి వాళ్ళకి అయ్యా బాబు దీంట్లో దొంగోట్లున్నాయి చూడండి అంటే ఇప్పుడు ఇది మళ్ళీ ఈఆర్ఓ గారికి నిన్న చెప్పడం జరిగింది ఈఆర్ఓ గారు దయచేసి దీని సంగతి చూడండి అండి అబ్బాయి మేమేం చేయలేమండి ఇప్పుడు ఏదైనా తొలగించాలంటే మీరే తొలగించుకోండి మేమే మీరు మీరే మీరు ఫామ్ సెవెన్ పెట్టుకుని మీరు తొలగించాలి తప్ప మేమేం చేయలేము బిఎల్ఓ గారిని అడిగాం ఏమండి మీ మీరు ఫిజికల్గా చూశారు కదా ఇంట్లో లేరు కదా మీరు చూశారు లేదండి నేను కంప్లైంట్ అయితే ఇచ్చేశాను వాళ్ళు లేరు తొలగించండి అని నా సైడ్ నుంచి నేను రిపోర్ట్ ఇచ్చేసాను అంటారు వీళ్ళని అడిగితే అది మీరే పెట్టుకోండి ఇప్పుడు మాకేమో ఆ వెబ్సైట్ మాకు ఓపెన్ అవ్వట్లేదు మేము చేసేదానికి మాకు అధికారం లేదు ఇప్పుడు ఎవరైనా మళ్ళీ పబ్లిక్ే చేయవలసిందంటారు ఏంటో గందరగోళమైన పరిస్థితి ఈ ఎలక్షన్స్ సజావుగా సాగుతాయనేది మాత్రం నమ్మకం లేదు దీంట్లో ఏమాత్రం సందేహం లేదు పని ఇది ఒక్కటే ఇదని చెప్పి డైరెక్ట్గా డూప్లికేట్ ఓట్లు అంటే ఒక్కొక్క వ్యక్తికి రెండేసి ఓట్లు ఒక్కొక్క వ్యక్తి రెండేసి ఓట్లు చొప్పున నూట పద్నాలుగు ఓట్లని మేము ఐడెంటిఫై చేశాం పోనీ నూట పద్నాలుగు ఓట్లు డిలీట్ చేశారంటే ఇంకొక తొమ్మిది ఓట్లు దాన్ని కూడా ఆ డూప్లికేట్ ఓట్లు ఒక మనిషికి రెండేసి ఓట్లు అవి కూడా అలాగే ఉంచుతారు అంటే కంప్లైంట్లు ఇచ్చినప్పటికీ కూడా ఏ మాత్రము చలనము లేకుండా అసలు ఈ అధికారులు ఏమి చేస్తున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి మళ్ళీ గ్రామ వాలంటీర్స్ వ్యవస్థ ఉంది అది కాకుండా ఈ బిఎల్ఓలు వ్యవస్థ ఉంది సెక్రటేరియట్స్ వ్యవస్థ ఉంది ఇన్ని వ్యవస్థలు పెట్టుకొని వీళ్ళు కావాలని చేస్తున్నది ఇది చాలా చాలా దౌర్భాగ్యము ఇది ఇంక ఎవరితో చెప్పుకోవాలో తెలియట్లేదు ఎందుకంటే ప్రధానమంత్రి చెప్పేది కాదు ఇది ఇది చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారికి మనం కంప్లైంట్ ఇచ్చాము ఇచ్చిన పద్నాలుగో తారీఖు డిసెంబర్ నాడు ఇచ్చాను నేను దీంతోపాటు తిరుపతి దొంగ ఓట్ల గురించి మా పురంధేశ్వరి మేడం గారు కూడా కలిసి అందరూ వెళ్ళి ఇచ్చాము వాళ్ళు రిప్లై కూడా ఇచ్చారు ఇదిగో మేము మీరు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారము మేము యాక్షన్ తీసుకుంటున్నాము అని చెప్పి తొమ్మిదో తారీఖున ఎనిమిదో తారీఖు జాన్యువరి అంటే ఈ నెల వాళ్ళు రిప్లై కూడా ఇచ్చారు మేము యాక్షన్ తీసుకుంటున్నాము పదమూడు వేల చిల్లర మేము తీసామని మరి ఏం చేయాలో తెలియట్లేదు ఎవరికి చెప్పాలో తెలియట్లేదు ఇంకా ఆఖరికి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళి చెప్తేనే కానీ అయ్యేటట్లేదు కాబట్టి అగమ్య గోచరంగా ఉంది లేకపోతే ఇన్ని దొంగ ఓట్లతోటి అసలు ఎలక్షన్ గెట్ల పోతాము వేలాది దొంగ ఓట్లు ఇతర ప్రాంతాల నుంచి పెట్టి ఇతర నియోజకవర్గాల నుంచి తీసుకొచ్చి వైఎస్ఆర్సిపి వాళ్ళు పెట్టిన పనులు ఇవన్నీ ఏదైతే కార్పొరేషన్ ఎలక్షన్స్ జరిగినాయో ఆ కార్పొరేటర్స్కి ఒక్కొక్కరికి ఎవరైతే వైఎస్ఆర్సిపి నుంచి కంటెస్ట్ చేశారో వాళ్ళకి ఒక మ్యాండేట్ ఇచ్చారు ఒక నాయకులు మీ వార్డులో వంద ఓట్లు మీరు మీ వార్డు కాదు ఒక బూత్లో మీరు వంద ఓట్లు లోడ్ చేయండి ఎక్కడో మీరు చుట్టాలియో ఏంటో అనేది మనకి రెండు వందల డెబ్బై రెండు పోలింగ్ బూత్స్ ఉన్నాయి వంద ఓట్లు అంటే ఏమైంది ఇరవై ఏడు వేల రెండు వందల డెబ్భై ఓట్లు వచ్చినాయి అక్కడ ఆ విధంగా దొంగ ఓట్లు నమోదు కార్యక్రమం చేసుకున్నారు ఇది ఏదో ఒక్క వంద ఓట్లతోనే కాదు ఒక్క ఇంట్లోనే కొట్టి పడితే పేరు అరవై ఏడు ఓట్లు ఒక్క ఇంట్లో ఈ నిజమే కూడా పిచ్చెత్తిపోతాను ఏం చేయాలో తెలియదు ఎవరిని అడగాలో తెలియదు ఎవడ కాళ్ళు పట్టుకోవాలో తెలియదు దారుణము ఈ రాష్ట్రంలో అరాచకం తప్ప రెండోది ఏం లేదు కాబట్టి దయచేసి నేను అందరినీ కోరేది తప్పనిసరిగా ఓటింగ్కి వచ్చి మీరందరూ కూడా ఓటు వేయాలి కనీసం ఉన్నవాళ్ళు అలాగే యంగ్స్టర్స్ ఇంకా ఓటు నమోదు చేసుకోకపోతే దయచేసి నమోదు చేసుకోండి ఇవాళ నేషనల్ ఓటర్స్ డే తప్పనిసరిగా మీరు వచ్చి ఓటు వేయకపోతే ఈ ప్రజాస్వామ్యాన్ని కూరీ చేసిన వాళ్ళతోటి మీరు అందరూ సమానంగా అవుతారు అట్లాగే మళ్ళీ రాక్షస పరిపాలన తీసుకొచ్చిన పరిస్థితి ఏర్పడే ప్రమాదం ఉంది కాబట్టి నేను విజ్ఞప్తి చేయగలిగే చేయటమే తప్ప ఎంతకంటే మేము చేయగలిగింది ఏమీ లేదు ఒక రాజకీయ పార్టీగా ఒక నేషనల్ పార్టీగా ఒక రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షుడిగా ఒక మాజీ ఎమ్మెల్యేగా ఒక మాజీ శాసనసభ పక్ష నేతగా నేను చేయగలిగిన ప్రయత్నం అంతా చేశాను ఆఖరికి దొంగ ఓట్లతోటి విసుగెత్తిపోయి ఉన్నాం ఇంకా చేయవలసింది ఏంటంటే ఇంకా ధర్నాలు ఇంకా ఆ విధంగా గొడవలకు దిగాలి తప్ప ఇంకంతకంటే మా చేతుల్లో ఏమీ లేదు 何